అందరికీ నమస్కారం. మాది విజయనగరం జిల్లా రాజాం మండలం బొద్దాం గ్రామం. అయితే మేము kolatam ఎలా నేర్చుకోవాలి అనే కాన్సెప్ట్తో మేము ముందుకు వచ్చాం. అయితే అతి తక్కువ స్టెప్పులతో బుజ్జి బుజ్జి గణపయ్య సాంగ్ అనేది మీ ముందుకు తీసుకొస్తున్నాం. మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ప్రార్థన చేస్తున్నాం.
Okay, ready, 1 2 3 start. First step 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4. Okay, start. 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4. Stop. First step ఇది. ఓకే, సెకండ్ స్టెప్ స్టార్ట్ చేయండి అమ్మా. Ready, 1 2 3 start. Ready, 1 2 3 4 5 6 7 8, 1 2 3 4 5 6 7 8. Stop. Okay, ఇప్పుడు మీరు చేయాలమ్మా. ఓకేనా? Ready, 1 2 3 start. 1 2 3 4 5 6 7 8, 1 2 3 4 5 6 7 8, 1 2 3 4 5 6 7 8. Okay, stop. Okay, third step అమ్మా, 4 దెబ్బలు వస్తాయి. Okay, 1 2 3 start. Ready, 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4. Okay, stop. Okay, 4 దెబ్బలు వచ్చాయి కదమ్మా. ఒకసారి అందరూ ఒకసారి చేయండి. Okay, ready, 1 2 3 start. 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4. Okay, stop. ఓకేనమ్మా, నాలుగో స్టెప్ 3 దెబ్బలు వస్తాయి. ఒకసారి చెయ్యమ్మ Teja. Okay, ready, 1 2 3 start. 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3. Okay, stop. Okay, fourth step start చేయండి అమ్మా. Okay, ready, 1 2 3 start. 1 2 3, 1 2 3. Okay, stop. Okay, last step అమ్మా, రౌండ్ తిరగాలి. సింగిల్ దెబ్బ కొట్టుకుని 1 2 1 2 1 2 అనుకుని. ఓకేనా? Okay, ready, 1 2 3 start.
Okay, stop. Okay, అందరూ ఒకసారి మళ్ళీ చేయాలమ్మా మీ. Okay, ready, 1 2 3 start. 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2. Okay, stop.